అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. జైలుకి సిద్ధమవుతున్న జగన్, అదేంటో మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్లో చూడండి, అందరూ కామెంట్ చేయండి. వైఎస్ఆర్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో చంద్రబాబు గారి గురించి ఒక ట్వీట్ వేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి మీరు చూడండి. సిగ్గు శరం లేకపోతే సరే, ఇది చంద్రబాబు నాయుడికి సిగ్గు లేని వాళ్ళు సిగ్గు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా ఇది విచిత్రమైన మాట. ఇది మీ నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడైనా పోర్ట్ల గురించి ఆలోచించారా? సిబిఎన్ అమ్మ, సిబిఎన్ గారు పోర్ట్ల గురించి ఆలోచిస్తాడా? సిబిఎన్ గారు రైతుల గురించి ఆలోచిస్తాడా? సిబిఎన్ గారు మత్స్యకారుల గురించి ఆలోచిస్తాడా? ఒక్కసారి చూపిస్తాం చూడండి, వీడియో మధ్యలో ప్లే అవుతూ ఉంటుంది. ChandrababuNaidu గారు ఎండని లెక్క చేయకుండా వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మన జగన్మోహన్ రెడ్డి టెంట్లు వేసుకొని లేకుంటే గ్రీన్ మ్యాట్లు వేసుకొని మాట్లాడుతూ ఉంటాడు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏమీ చేయని మీరు ఏదో ఘనకార్యం చేసినట్టుగా చెప్పుకోవడానికి సిగ్గు అనిపించడం లేదా? ఏమీ చేయని జగన్ ప్రభుత్వం ఇప్పుడు కూటమి పార్టీ మీద నిందలేయడానికి మీకు సిగ్గు అనిపిస్తలేదా? దేనికి పనికిరాని పథకాలు ఇచ్చిన వాళ్ళు మీకు సిగ్గులేదా? యువతకి ఉద్యోగం కల్పించని మీరు సిగ్గుల గురించి మాట్లాడుతా ఉన్నారా? రైతుల భూములు లాక్కున్న వాళ్ళు మీరు, మీకు సిగ్గులేదా? ఇట్లాంటి మాటలు మేము అనాలి గిట్లని చెప్పి అనుకుంటా ఉంటాం. సో ఇక్కడ వీడియోలోకి వెళ్తే, ఉత్తరాంధ్ర తలరాతను మార్చి మూలపేటకు మీరు ఏం చేశారో అదే అడుగుతాను. జగన్మోహన్ రెడ్డి గిట్లా హెలికాప్టర్ అమ్మటి తిరుగుతా ఉన్నాడు. గిట్లా ఉత్తరాంధ్రలో ఏం చేసిండు జగన్మోహన్ రెడ్డి? మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో తిరుగుతూ ఉన్నాడు. ఏ ఒక్క మత్స్యకారుల దగ్గరికి వెళ్ళాలా మన జగన్మోహన్ రెడ్డి. మళ్ళా చంద్రబాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడేటోళ్ళు ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఇక్కడ ప్లే చేస్తాం చూడండి. మీరు ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు పైనుంచి చూస్తూ ఉన్నారు కానీ ఒక్కసారి కూడా రైతుల దగ్గర మాట్లాడింది ఏమీ లేదు. ఇప్పుడు అదే రైతుల దగ్గర మాట్లాడుతున్న వ్యక్తిని మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ChandrababuNaidu గారు. ఈ YSRCP పార్టీ వాళ్ళు ఈయన మీద బురద జల్లాలి గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నారు. కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కింద గ్రీన్ మ్యాట్లు గిట్ల ఏం లేదు, పక్కన ఫ్యాన్లు గిట్ల ఏం లేదు, పైనుంచి టెంట్ గిట్ల ఏం లేదు. ChandrababuNaidu గారు శనివారం మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది, బోర్డులు ఎలా ఉన్నాయి, మీకు పైసలు ఎంత వస్తున్నాయి గిట్ల అని చెప్పి కనుక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే పైన టెంట్ ఉండకపోతే బయటికి రాడు, కింద మ్యాట్ లేకుంటే బయటికి రాడు, లేకుంటే పక్క నుంచి ఫ్యాన్ లేకుంటే బయటికి రాడు, లేకుంటే పక్కన బోన్సర్లు లేకపోతే బయటికి రాడు, లేకుంటే పట్టా లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు. మీరు ఈ ChandrababuNaidu గారికి సిగ్గు లేదు ఇట్లా అని చెప్పి అంటా ఉన్నారు. మీకు లేదు సిగ్గు, ఇట్లాంటివన్నీ చూపిస్తా ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చి ఇట్లా నాయకులతోనే, లేకుంటే పేదలతోనే, లేకుంటే మత్స్యకారులతోనే, లేకుంటే మగ్గం చేసుకునే వాళ్ళతోనే మాట్లాడింది ఎప్పుడైనా చూసిరా? చూడలేదు. మీ జగన్మోహన్ రెడ్డి బోన్సర్ లేకపోతే బయటికి రాడు, మీ జగన్మోహన్ రెడ్డి పట్టా లేకపోతే బయటికి రాడు, మీ జగన్మోహన్ రెడ్డి గ్రీన్ మ్యాట్ లేకపోతే బయటికి రాడు, మీ జగన్మోహన్ రెడ్డి పైన టెంట్ లేకపోతే రాడు. గట్లాంటి జగన్మోహన్ రెడ్డి గిట్లాంటి ఏది డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఎర్రటి ఎండలో బయటకు వచ్చి రైతులతోని మాట్లాడుతూ ఉన్నారు, మత్స్యకారులతో మాట్లాడుతూ ఉన్నాడు. గట్లాంటి లీడర్ని మనం అందరం సెల్యూట్ చేయాలా.
కానీ మనకు అట్లాంటి చేత కాదు. ఆ వ్యక్తిని తక్కువ చేయాలా, ఆ వ్యక్తిని ట్రోల్ చేయాలా గిట్లా అని చెప్పి మనం అనుకుంటాం. కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఉంటారు, పేటెంగాళ్ళు, వాళ్ళకంటే ఏమీ పని ఉండదు. బాబు గారి మీద ఏడవడం, కళ్యాణ్ గారి మీద ఏడవడం, లోకేష్ గారి మీద ఏడవడం, ఇదే పని. ఇంకా వాళ్ళకు రోజంతా గదే పని. లేకుంటే కళ్యాణ్ గారికి బాబు గారికి సపోర్ట్ చేసి ఎవరైనా మాట్లాడే వాళ్ళు నాలాంటి వాళ్ళకి కిందికి వచ్చి బ్యాడ్గా కామెంట్ చేసి వీడు మాట్లాడొద్దు గిట్లా అని చెప్పి మాటలు బంద్ చేయడం, అంతకు మించి ఏమీ లేదు. మీ YSRCP పార్టీలో కొంతమంది ఇద్దరు ఉన్నారులే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇద్దరు వచ్చారు. ChandrababuNaidu గారు అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకే అన్నం పెడతా ఉంటాడు. కొంతమంది వైసీపీ కార్యకర్తలు, అదే ఈ పేటీఎం డాక్స్ ఉంటారు కదా, బయట దేశాలకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఐదు రూపాయల భోజనం అనేది అడుక్కో తినేటోళ్ళు తింటారు, ఈ ఏపీ ప్రజలు తినిపిస్తా ఉన్నాడు. ఈ ChandrababuNaidu ఆ అన్న క్యాంటీన్ని క్లోజ్ చేయాలి ఇట్లని చెప్పి ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు. అరే సిగ్గులేనోడా, నీకే చెప్తున్నా, ఐదు రూపాయల అన్నం తోటి కడుపు నింపుతున్నాడు రా ఆ వ్యక్తి. మనకు అన్న, మన జగన్ అన్న ఐదు రూపాయల క్యాంటీన్ కూడా తీసి దొబ్బిండు. వాళ్ళ అన్న వాళ్ళ నాన్నగారి పేరు మీద ఏమైనా స్టార్ట్ చేసిండా అంటే గది కూడా చేయాల. మన అన్నకి పెట్టడానికి రాదు, మీకు మాత్రం గట్టిగా పైసలు ఇస్తూ ఉంటాడు. అవన్నీ తీసుకుని సపోర్ట్ చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. వీళ్ళన్నీ మంచి పనులు చేసుకుంటా పోతారు, వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా మాట్లాడు. నీకు జగన్మోహన్ రెడ్డి పైసలు ఇస్తున్నాడు అన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళు మంచి పనులు చేస్తా ఉన్నారు. మీరు చూడండి, డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి ఎర్రటి ఎండలో బయటకు వచ్చి ముసలోళ్ళతోని ముతుకులతోని మీకు పెన్షన్లు వస్తున్నాయా, మీకు సమస్యలు ఏంటి? మనం రీసెంట్గా చూసినాం, బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి కామన్ మ్యాన్ లాగా కూర్చొని నీ వస్తువులు ఏంటి, నీకేం కావాలి, నీకు ఎలా ఉంటే ఎట్లుంటుంది గిట్లని చెప్పి అడుగుతున్న వ్యక్తి. కిరాణా షాపు వాళ్ళ హస్బెండ్కి ఏదో మంచిగా లేకపోతే మొత్తం కిరాణమే మంచిగా చేపించి ఇల్లు కట్టించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ట్రోల్ చేయాలి ఇట్లని చెప్పి ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? మన జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ వాళ్ళంతా ఈ ChandrababuNaidu గారిని చూసి నేర్చుకొని ఆయన లెక్క ఉంటే చాలు, ఆయన లెక్క బతికితే చాలు, ఆయన బతుకులో కొన్ని రోజులు మనం సగంగా బతికినా మంచిగా ఉంటుంది గిట్ల అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇలాంటి మాటలు ఇంకా మాట్లాడాలనుకుంటే మన జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రకి చాలా హామీలు ఇచ్చిండు. ఆ హామీలు తప్పిన వాడి గురించి మాట్లాడుతున్నాం. ఉత్తరాంధ్ర రాజధాని చేస్తా అన్నాడు, ఆ రాజధాని అటైపోయింది. ఉత్తరాంధ్రకి మెట్రో రైలు తీసుకొస్తా అని చెప్పన్నాడు, ఆ మెట్రో రైలు కూడా గట్టయిపోయింది. ఉత్తరాంధ్రకి రోడ్లు వేస్తానని చెప్పన్నాడు, ఆ రోడ్లంతా పూచుపడిపోయింది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలన్నీ హామీలు ఇచ్చుకుంటా పోయిండు తప్ప ఏ ఒక్కటి చేసుకుంటా రాలా. ఇప్పుడు వీళ్ళు పథకాలు ఎందుకు లేటుగా ఇస్తున్నారంటే ఫస్ట్ అన్ని రోడ్లు వేసి డెవలప్మెంట్ అన్నీ చేసి మెల్లగా పథకాలు అనేది ఇస్తూ ఉంటారు. ఆ పథకాలు తీసుకునే బదులు నీకేమైనా డెవలప్మెంట్, నీకేమైనా పని ఇస్తే చాలా బాగుంటుంది. నీ ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని తినొచ్చు. నీకు ఒక పథకం ఇస్తారు, ఆ పథకానికి ఎన్ని రోజులు తింటాను? మా అయితే ఒక నెల తింటావు, దాని తర్వాత ఆ ఇంట్లోనే వండాలిగా. అట్లాంటిది నీకేదో ఒక పని ఇప్పించేస్తే అట్లా ప్లాన్ చేస్తాం అన్నది కూటమి పార్టీ వాళ్ళు. అది మీకు తెలుసలే. ఈ YSRCP పార్టీ వాళ్ళు ఏంటి, బురద చల్లడమే వాళ్ళ పని. YSRCP పార్టీ వాళ్ళకి చేయనికి రాదు, చేసే వాళ్ళని గెలుగుతూ ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి చేసిన స్కామ్లన్నీ మీకు క్లారిటీ వచ్చింది గిట్లని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను గిట్లా ఏమైనా పాయింట్లు మర్చిపోతే కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేద్దాము.